కృష్ణాంగారక చతుర్దశి జూన్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం రోజు వస్తుంది. మంగళవారం రోజు వచ్చినటువంటి చతుర్దశిని కృష్ణాంగారక చతుర్దశి అంటారు. అయితే ఆర్థిక నష్టాలు అంటే రుణ బాధలు, రుణాలు బాగా చేయడం, తీర్చలేని పరిస్థితుల్లో ఉండడం, భూ క్రయ విక్రయాల్లో నష్టాలు రావడం, కోర్టు వివాదాలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, వివాహము కానటువంటి వారు, అదేవిధంగా అనారోగ్యముతో పీడించబడుతున్నటువంటి వారు, వీళ్ళందరికీ కూడా కుజుడి అనుగ్రహం లభించాలి. అయితే కుజ అనుగ్రహం లభించకపోతే ఈ అప్పుల బాధలు పెరిగిపోతాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య ఎడబాటు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ వచ్చే మంగళవారం రోజు కుజుడికి ప్రత్యక్షంగా నవగ్రహాల్లో ఈ యొక్క కుజుడికి సంబంధించి పూజ చేయించుకోండి. అంతేకాకుండా కుజుడికి ప్రీతికరమైనటువంటి కందులు కానీ కందిపప్పు కానీ కిలోంబావు ఎర్రబట్టలు కట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వండి. ఇక రెండో విధానం, కుజుడికి సంబంధించి ఏదైనా ఇబ్బంది ఉంటే సుబ్రహ్మణ్య స్వామికి చేస్తామండి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది అర్చనాది కార్యక్రమాల్లో పాల్గొనండి. స్వామివారికి విభూతి, పసుపు, కుంకుమ, శుభద్రవ్యాలన్నీ కూడా పట్టుకెళ్ళండి. చలివిడి, నానబెట్టినటువంటి సజ్జలు, కొబ్బరికాయ, అరటిపండు, స్వామివారికి పుష్పాలు, అలంకరణ అలంకారానికి సంబంధించి మల్లెపూలు ఇవన్నీ పట్టుకెళ్ళండి. స్వామివారికి చాలా ప్రీతికరం. ఒక ఎరుపు వస్త్రం కూడా స్వామివారికి కప్పడం చాలా మంచిది. స్వామివారు బాగా సంతృప్తి చెందుతారు. దానివల్ల ముఖ్యంగా మానసికమైన ప్రశాంతత లభిస్తుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, ఇంట్లో చికాకులు తొలగిపోతాయి. ఉగ్రం అంటే కోపం ఏదైతే ఉందో ఆ రజోగుణం తగ్గిపోయి తామస గుణం అంటే చాలా సాత్విక గుణానికి వచ్చేస్తారు. ఇది ముఖ్యమైనది ఈ యొక్క కృష్ణాంగారక చతుర్దశి యొక్క విషయం. కాబట్టి కుజుడికి ప్రత్యక్షంగా కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ అర్చించండి. దీనివల్ల అనేక ఆర్థిక బాధలు, రుణ బాధలు, అదే వ్యాపారం నడవకపోవడము, భూ క్రయ విక్రయాల్లో నష్టాలు, భార్యాభర్తల మధ్య ఎడబాటు, వివాహం కానటువంటి వారికి తొందరగా వివాహం కావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, మీకు అన్ని విధాలుగా శ్రేయస్కరం. ఇది జ్యోతిషదర్శిని ఛానల్. నేను మీ లంకా కిరణ్ కుమార్ శాస్త్రి. శుభం. జయతు భారతం, జయతు సంస్కృతం.